నమస్తే ఫ్రెండ్స్, అయితే చూసుకోవచ్చు ఈ ఏదైతే రొటేటింగ్ లైట్ అనేది మనకు త్రీ సిక్స్టీ డిగ్రీ తిరుగుతూ ఉంటుంది. అంటే మన పంట చెల చేనులలో ఇది పెడితే ఏంటంటే పందుల బారి నుంచి కోతుల బారి నుంచి కాపాడుకోవచ్చు, అంటే నైట్ పూట అన్నమాట. సో ఒకసారి మనం ఛార్జింగ్ పెడితే పది నుంచి పన్నెండు గంటల్లో వస్తుంది అనమాట. ఇట్లా బ్లింక్ అవ్వకుండా త్రీ సిక్స్టీ డిగ్రీ తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం కింద ఒక కట్టె కానీ ఏదైనా పైప్ కానీ కింద పెట్టేసి ఒక మూడు నాలుగు ఫీట్ల హైట్లో పెడితే ఇది మనకు నైట్ మొత్తం తిరుగుతూ లైట్ కొడుతూ ఉంటుంది. సో దీంతో ఏంటంటే మనుషులు ఎవరైనా ఉన్నారనుకొని చెప్పేసి పందులు కానీ మన పంటని చేనులలో రావన్నమాట. కాబట్టి మీరైతే ఇది బుకింగ్ చేసుకుంటే మీకు ఆర్టీసీ కారు ద్వారా పంపించడం జరుగుతుంది. సో దీని వాస్తవ రేట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్, అంటే తొమ్మిది వందల రూపాయలు ఫోన్పే చేస్తే మీకైతే మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కారు ద్వారా పంపించడం అయితే జరుగుతుంది అనమాట. మన షాప్ వచ్చేసి నిర్మల్ డిస్టిక్ భైంసాలో శివాజీ చౌక్లో మన షాప్ ఉంటుంది. ఇక్కడికి వచ్చి తీసుకుంటే మీకు కేవలం ఏడు వందల రూపాయలకైతే పడుతుంది. సో ఇది మంచి క్వాలిటీ అనమాట. ఇంతకుముందు రెడ్ రెడ్ కలర్లో వచ్చేది, అది చాలా వరకు పాడయ్యేది. సో ఇది మాత్రం బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ఎలాంటి వ్యారంటీ అయితే లేదు దీనికి. ఖచ్చితంగా కావాలనుకుంటే తీసుకోవచ్చు.